Medaram జాతరలో సమ్మక్క సారక్క గద్దెలకు ఎంత ప్రాధాన్యమైతే ఉంటుందో వన్ మోర్. మేడారం జాతరలో సమ్మక్క సారక్క గద్దెలకు ఎంతటి ప్రాముఖ్యత అయితే ఉంటుందో అంతటి ప్రాధాన్యం గల మరొక ప్రదేశం జంపన్న వాగు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ముందుగా జంపన్న వాగులో మునిగి తమ పాపాలన్నీ కడుగుతా తొలగిపోతాయి జంపన్న వాగులో మునిగితే అన్న నమ్మకంతో ముందుగా జంపన్న వాగు దగ్గర స్నానాలు ఆచరిస్తారు. అయితే ఇక్కడ ఒక సమస్య, కొంతమంది చల్లనీళ్ళు పడవు, జలుబు దగ్గుతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు, ఆస్తమా వాళ్ళు ఉంటారు, కొంతమందికి ఊపిరితిత్తుల సమస్యలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా జంపన్న వాగులో చన్నీళ్ళ స్నానం చేయడానికి అంతగా వాళ్ళ శరీరం అనేది సహకరించదు. కానీ వాళ్ళకు కూడా ఇక్కడ అందరిలాగా జంపన్న వాగులో మునగాలి, ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాతే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అన్న ఒక నమ్మకం ఉంటుంది. సో అలాంటి భక్తుల కోసం అని చెప్పేసి ఇక్కడ మేడారంలో ఫస్ట్ టైం ఒక కొత్త ప్రయోగం అయితే కనిపిస్తుంది. ఇక్కడే ఈ ఘాట్ల పైన ఒక వేడి నీళ్లతోటి ఒక చిన్న వ్యాపారం లాగా వీళ్ళు ఏర్పాటు చేసుకుని వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యవంతంగా వేడి నీళ్లు అందించే విధంగా ఇక్కడికిక్కడే బకెట్ల బకెట్ కింద అని చెప్పేసి భక్తులకు అందిస్తున్నారు. సో ఆ వేడి నీళ్ళని అమ్మే మహిళతో ఒకసారి మనం మాట్లాడదాం. అమ్మ, ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
చిన్నపిల్లలు బాలింతలు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, ముసలోళ్ళు వస్తారు, కొద్దిగా కాలు తిరిగిన వాళ్ళు వస్తారు. వేడి నీళ్ళుగా అమ్మి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు దాకా అమ్ముతా.
ఒక బకెట్కి ఎంత?
ముప్పై రూపాయలు లెక్క పోతా, ముప్పై, ఇరవై, యాభై లెక్క పోతా. ఒక్కొక్క పిల్లలకు ఇరవై రూపాయలు కూడా పోతా.
ఓకే.
ఎందుకంటే చిన్నపిల్లలు వస్తారు అమ్మ, చలి కొనుక్కుతాయి, జ్వరాలు వస్తాయి.
అవునవును.
ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యాలు మంచిగా లేవు, ఇక కాగబెట్టి పోతానట్టు నేను.
అవును అవును. అచ్చా.
ఇక మేడారంలో ఎందుకంటే బాలింతలు కూడా వస్తారు. ఇక బాలింతలకు అప్పుడు టైంకి దొరుకుతాయా? దొరికాయి.
అవునవును.
ఇక వేడి నీళ్ళు కాబెడితే వాళ్ళు పోసుకుంటారు. ఇరవై, ముప్పైకు, యాభై కదా అంతేగా అమ్ముకుంటాం. పుట్ట తిప్పల కోసానికి ఇక్కడికి వచ్చి బతుకుతాం.
Okay okay. So ఎన్ని బకెట్లు అమ్ముతావు రోజుకి?
రోజుకంటే అమ్మ నాలుగు వందలు అమ్మొచ్చు, ఐదు వందలు అమ్మొచ్చు.
ఓ, అయితే నీ వ్యాపారం బాగుందన్నమాట.
అంటే ఒక్కొక్క రోజు కట్టెలుగా అమ్మ మూడు వేలు కొట్ట కొనుక్కొచ్చుకోవాలి కదా.
అచ్చా అచ్చా. నీ శ్రమ, కట్టలు తెచ్చుకోవడము, ఇక్కడ కూర్చొని మంట కోరవడము.
అయితే ఒక ఇరవై రోజుల దాకా కట్టెలు ఏరుకొచ్చుకుంటాం గుట్టలో పోయి.
ఆహా,
అవి ఏరుకొచ్చుకున్నాక తెచ్చి ఒక దగ్గర వేసుకొని కాయబెట్టుకుంటాం అన్నట్టు.
ఓకే.
అవి మోసుకొచ్చుకోవాలి, కింద వేసుకోవాలి, నీళ్ళు కాయబెట్టుకోవాలి, అమ్ముకోవాలి. ఇక అది పొట్ట తిప్పల కోసానికి ఇక బతుకుతున్నాం అన్నట్టు. ఇక అట్లా
అచ్చా అచ్చా. మరి ఎవరు కనిపించట్లేదు ఇక్కడ, నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు.
చాలా మంది పెడతారమ్మా, చాలా మంది పెడతారు.
ఇట్లాంటివి చాలా ఉన్నాయా?
ఫస్ట్ అయితే మాత్రం నేనే పెట్టినా.
ఓహో.
ఫస్ట్ అంటే ఇరవై ఐదు సంవత్సరాల కాంచేలి ఇక్కడనే నేను ఒక ఆరోగ్యం మంచిగా లేకపోతే ఈయన నీళ్ళు పెట్టుకుంటే ఒక ఆమె బాలింత వచ్చి అడిగింది, ఆమెకి ఇన్ని పోసిన.
అచ్చా.
ఇంకో ఆమె పిల్లతాలు వచ్చి అడిగింది, ఆమెకి ఇన్ని పోసిన. అట్నే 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 ఇక నా కాబట్టి అందరు నేర్చారు. ఇక చాలా మంది వేసారమ్మా.
ఆహా, నీ తర్వాత ఇంకా చాలా మంది స్టార్ట్ చేసారు.
ఇక ఆరోగ్యం మంచిగా లేకపోతే ఈ తల్లే బతికిచ్చింది నన్ను అయితే. అప్పుడు ఆరోగ్యం మంచిగా లేదు, అప్పుడు బెడ్ పడేది ఉంటే బతకదని చెప్పారు హాస్పిటల్. బతకదంటే ఇక్కడికి వచ్చినాక ఆ తల్లి బతికిచ్చింది, సారక్క తల్లి.
అచ్చా.
ఇక జంపన్న వాళ్ళు తానం చేసి ఆడికి పోయినా బతికినా. అందుకోసానికే వారానికి ఒక్కసారి వస్తాయి ఇక్కడికి. జాతర అప్పుడు రెండు నెలలు ఉంటా.
ఆహా, ఏ ఊరు మీది?
మాది హన్మకొండ అయితే ఇక ఇక్కడనే ఉంటానమ్మా నేను, అట్లే ఉంటా. మరి ఇక సంతానం గురించి అయితే అమ్మవారు మాత్రం అయితే అనుకున్నది మాత్రం ఇస్తుంది.
పిల్లలు లేని వాళ్ళకు జంపన్నకు ముడుపు కట్టిందంటే బాసింగ బలమైన ఏదైనా కట్టిందంటే ఆ తల్లి వరం ఇస్తుంది. ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినా కూడా బతుకుతారమ్మా.
ఇప్పుడు జంపన్నకు ముడుపు కట్టడం అంటే ఎట్లా కట్టాలి, ఎడగట్టాలి?
అక్కడ చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు సంతానం పిల్లలు లేకపోతే నాకు ఒడి కట్టాలని ఉయ్యాల తీసుకుపోయి కట్టి కట్టిందనుకో మళ్ళీ జాతర వరకు ఖచ్చితంగా ఎత్తుకొని వస్తారు. ఆ తల్లి మాత్రం బంగారు తండ్రి జంపన్న సమ్మక్క తల్లి. ఏ రోగాలు మేము ఇంత ఈగలు వచ్చినా కూడా జాతర అయిపోయినాక పెద్ద గత్తర వస్తుంది అంటారు కదా, మేము ఇక్కడనే ఉంటాం. ఆ తల్లే కాపాడుతుంది, ఆ తల్లే కాపాడుతుంది. ఈగలు పడ్డా కూడా తింటాం, తిన్నా కూడా హాస్పిటల్ పాలు కూడా చేయదు మాకు, ఆ తల్లి కాపాడుతుంది.
అది సమ్మక్క సారక్క అంటే ఎంతో మంది భక్తులకు కొంగు బంగారం మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న స్థానికులకు కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కావచ్చు, ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తోంది చాలా రకాలుగా. కెమెరా పర్సన్ శ్రీధర్తో సంధ్య, టీవీ నైన్, జంపన్న వాగు నుంచి.